హలో ఎవ్రీవన్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇదేనండి ఈరోజు మన రెసిపీ గోంగూర పచ్చి రొయ్యల కూర. ముందుగా శుభ్రం చేసిన గోంగూరను తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించండి. చూసారా, ఇలా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేయండి. దాంట్లో శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు వేసి నీళ్లు వేరైనంత వరకు వేయించండి. రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలి, దగ్గరగా అవ్వాలి. ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తరువాత బాగా పచ్చివాసన పోయినంత వరకు వేయించండి. తర్వాత తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు, చీల్చిన పచ్చిమిర్చి వేసి బాగా కలపండి. ఆ తరువాత టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం వేసి రొయ్యలకు బాగా పట్టేటట్టు బాగా కలపండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేయండి. రొయ్యలు మునిగేంత వరకు కలిపి మూత పెట్టండి. మూత తీసి చూద్దాం. చూసారా, రొయ్యలు బాగా ఉడికాయి. ఉడికించిన గోంగూరని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టండి. ఈ పేస్ట్ని ఈ కర్రీలో యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. గోంగూర వేసి కలుపుతుంటే అబ్బా, గుమగుమలాడే స్మెల్ అదిరిపోతుందండి, నోరూరిపోతుంది కూడా. అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక నా కుకింగ్ స్టైల్ అండ్ రెసిపీస్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి.